ఏమండి, రేవంత్ రెడ్డికి పవన్ కళ్యాణ్ గారి భయం పట్టుకుందండి. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికే. ఇప్పుడు దాకా రేవంత్ రెడ్డి ఎవరి భయం లేదు. కేసీఆర్ని కానీ కేటీఆర్ కానీ లెక్క చేయడు. ఎంత ప్రతిపక్ష వాళ్ళైనా సరే don't care. BJP నాయకులు కూడా లెక్క చేయడు. సెంట్రల్లో అధికారంలో ఉన్నా కానీ బండి సంజయ్ లాంటి వాడిని, అమిత్ షా లాంటి వాడిని కూడా ఆ గాడిదగుడ్డు అంటాడు. కానీ ఇతనికి pawan kalyan అంటే ఎందుకు భయం అంటే, భవిష్యత్తులో ఎప్పుడైనా సరే, ఎప్పటికైనా సరే, ఎప్పుడో కాదు రాబోయే ఎన్నికల్లో చూసుకుందాం, రేవంత్ రెడ్డిని ఇంటికి పంపించేవాడు ఎవడంటే pawan kalyan ఒక్కడే. అది ఎలాగంటే, ఈ రోజున మీరు చూస్తున్నారు కదా, భారతదేశంలోనే pawan kalyan ఒక పెద్ద లీడర్గా ఎదుగుతున్నాడు కదా. ఎక్కడో భారతదేశంలోనే ఎదుగుతున్న pawan kalyan తెలంగాణ అంటే ఎక్కడుందండి? మన సమీప రాష్ట్రం, మన సరిహద్దు రాష్ట్రం, ఒకప్పుడు మనలో ఒక భాగం. అటువంటి తెలంగాణలో పవన్ కళ్యాణ్కి అభిమానులు ఓ రేంజ్లో ఉన్నారు. మహారాష్ట్రలో ఉన్నారు, కర్ణాటకలో ఉన్నారు, తమిళనాడులో ఉన్నారు. అవన్నీ పక్కన పెడితే అంతకు మించిపోయి తెలంగాణలో పవన్ కళ్యాణ్కి ఓ రేంజ్లో ఉన్నారు. మెగా అభిమానులు చాలా ఎక్కువ ఉన్నారు ఆ రాష్ట్రంలో. చిరంజీవి గారికి ఎలాగ ఉన్నారు అభిమానులు, pawan kalyan గారికి అలాగ ఉన్నారు. అతను రాజకీయాలకు వచ్చిన తర్వాత, డిప్యూటీ సీఎం అయిన తర్వాత తెలంగాణ నుంచి చాలా మద్దతు ఉంది ఆయనకి, pawan kalyan గారు. దీనికి తోడు సెంట్రల్లో బీజేపీ సపోర్ట్ ఈయనకి ఫుల్గా ఉంది, తెలుసు కదా, అందరికీ తెలుసున్నది. ఈ నేపథ్యంలో ఆయన రేపు రాబోయే ఎలక్షన్లో తెలంగాణలో జనసేన ఒక శాఖను పెట్టి, అక్కడ ఒక అధ్యక్షుని పెట్టి, ఇతను తెలంగాణ రాష్ట్రం అంతా సుడిగాలి పర్యటనగా తిరిగితే revanth reddy అనేవాడు టోటల్గా మెటాష్, కాంగ్రెస్ పార్టీ ఉండదు అక్కడ. ఆ రేంజ్లో బలోపేతం అవుతాడు అక్కడ pawan kalyan. ఆ విషయం రేవంత్ రెడ్డికి తెలుసు. తెలంగాణలో విపరీతమైనటువంటి క్రేజ్ ఉందని తెలుసు కాబట్టి అతను pawan kalyan ఎక్కడా విమర్శించడం కానీ, pawan kalyan గురించి ఇంకో రకంగా మాట్లాడటం అతను చేయలేకపోతున్నాడు. అవసరమైతే నరేంద్ర మోడీ మీద మాట్లాడతాడు అతను, కేటీఆర్ కేసీఆర్ గురించి డైలీ మాట్లాడతాడు. ఈ హైడ్రా విషయానికి వస్తే అందరి జోలికి వెళ్ళాడు, అంటే pawan kalyan గారి జోలికి రాలేడు. ఎంచేతంటే అటువంటి కబ్జాలు అయ్యి pawan kalyan గారు లేవు కాబట్టి, ఉన్న ఆస్తులే తక్కువ, అందులో మళ్ళీ చెరువులు గిరువులు ఆక్రమించేది లేదు. కానీ ఒకవేళ అటువంటిది ఏదైనా ఉన్నా కానీ జోలికి రాడు, రాలేడు. రెండు, సరే ఇది పక్కన పెడదాం, ఇది అంత అవసరం లేదు. పక్కన పెడితే ఎక్కడ కూడా ఏ సందర్భంలోనూ కూడా ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ pawan kalyan గురించి తప్పుగా మాట్లాడే ధైర్యం revanth reddy చేయడు. మీరు చూస్తూ ఉండండి, రాబోయే రెండు వేల ఇరవై ఎనిమిదిలో అనుకుంటాను బహుశా తెలంగాణ ఎలక్షన్ జరుగుతుంది. ఒకవేళ జమిలీ ఎన్నికలు అయితే రెండు వేల ఇరవై ఏడులో జరుగుతాయి. అప్పుడు తెలంగాణలో భారతీయ జనతా పార్టీ సపోర్టుతో pawan kalyan అక్కడ తుక్కు తుక్కులు ఆడించేస్తారు, అందులో అనుమానం అయితే లేదు. ఆ భయం ఇప్పటి నుంచే రేవంత్ రెడ్డికి పట్టుకుంది. అందుకే అతను చాలా జాగ్రత్తగా ఆచితూచి ఆచితూచి అడిగేస్తున్నాడు. Okay, thank you.